శ్రీ గురుభ్యో నమః. ఓం నమో varahi నమః. వరాహముఖే విద్మహే దండనాథాయై ధీమహి తన్నో అరిఘ్నిః ప్రచోదయాత్. అపరాజితాయై విద్మహే ప్రత్యంగిరాయై ధీమహి తన్నో ఉగ్ర ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. హరి ఓం. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మనం జరిగేటువంటి ఉత్సవాలు నిత్యము కూడా అభిషేక పూజ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అమ్మవారికి విశేషంగా సహస్రనామార్చన కార్యక్రమాలు, అభిషేక పూజ కార్యక్రమాలు భక్తులందరి చేత కూడా ప్రత్యంగిర varahi అమ్మవారికి అభిషేకం, రోజు కూడా కుంకుమార్చన ఉదయం ఏడు గంటల నుంచి కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే మనకి తేదీ తొమ్మిదో తారీఖు, అలాగే పదో తారీఖు, పదకొండో తారీఖు ఇక్కడ విశేషమైన హోమాలు జరుగుతాయి. తొమ్మిదో తారీఖు బుధవారం ఉదయం కాలభైరవ సహిత varahi హోమం జరుగుతుంది. అలాగే పదో తారీఖు గురువారం ఉదయం varahi అలాగే ప్రత్యంగిర కాలభైరవ సహిత ప్రత్యంగిర హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే పదకొండో తారీఖు అమ్మవారి నవదుర్గలు కూడా సప్త మాతృకలు అన్నీ ఉన్నటువంటి విశేషమైనటువంటి చండీ హోమం, అంటే తొమ్మిది రోజులు కూడా తొమ్మిది పారాయణలు చేసి నవచండీ అంటారు దాన్ని. రోజుకో పారాయణ అమ్మవారి దగ్గర చేసి పదకొండో తారీఖు ఉదయం అమ్మవారికి ఆ నవచండీ సహిత ఆ చండీ యాగాన్ని హోమాన్ని చేసి పూర్ణాహుతి వేయటం మనం జరుగుతుంది. నిత్యం మనకి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా మనం ప్రాతఃసూక్త పారాయణ అంటే వేద పారాయణతో మనం ఉదయాన్నే ఇక్కడ ప్రారంభించి మహాగణపతి అభిషేకం, ఆయనకి అథర్వ శీర్షంతో మహాగణపతి అభిషేకం, గణపతి పూజా కార్యక్రమం చేసుకొని, ఇదివరకు మనకు varahi అమ్మ అంటే మనం ఉపాసనా పరంగా ఇక్కడ మంత్రపరంగా ప్రత్యంగిర అమ్మవారికి మనం అమావాస్యకి హోమం చేయడం, వారాహికి పౌర్ణమికి హోమం చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఉత్సవమూర్తిగా అమ్మవారి మూర్తిని ముందు కొంచెం తీసుకురావాలి, అందరికీ కూడా అభిషేకానికి అనుకూలంగా ఉండాలని చెప్పి ఆ ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యంగిర అమ్మవారు కూడా మనకి మొన్నటి వరకు లేరు. మొన్న దేవి నవరాత్రి నుంచి కూడా అమ్మవారికి పూజాది కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఇదిగో మనకి ప్రత్యంగిర అమ్మవారు, అలాగే varahi అమ్మవారు మనకి తెలిసిందే అందరికీ కూడా. కాబట్టి ప్రత్యంగిర అమ్మవారికి కూడా నిత్యము ఉదయం అందరి చేత అభిషేకం చేయించడం జరుగుతుంది. ఉదయం ఏడున్నరకి, ఏడు నుంచి ఏడున్నర మధ్యలో అభిషేకం ప్రారంభమయ్యి భక్తులందరి చేత కూడా ప్రత్యంగిర varahi అభిషేకం అలాగే ఇక్కడ అమ్మవారికి జరుగుతుంది. విశేషంగా అలంకరణ, సహస్రనామార్చన కార్యక్రమం కంటిన్యూగా మొత్తం ఒక రెండు గంటల పాటు ఆ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆఖరి మూడు రోజులు కూడా విశేషమైన హోమాలు ఉన్నాయి కదా. ఆ విశేషమైన హోమాలు varahi ప్రత్యంగిర సన్నిధి వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ కొరుడే సుధీర్ శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఆయన కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క కృపని అలాగే ఆ varahi మాత యొక్క అనుగ్రహాన్ని పొందండి. అందరూ కూడా వచ్చి విశేషమైన పూజల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అలాగే మనకి కచేరీలు నిత్యం అమ్మవారికి వేదంతో పాటు నాదం కూడా ఇక్కడ మనకి విశేషంగా జరుగుతూ ఉంటాయి. రెండు మూడు కచేరీ కార్యక్రమాలు అయ్యాయి. అలాగే ఈరోజు సాయంకాలం మనకి అందరికీ అంటే లౌకికంగా కూడా అందరికీ తెలియాలి కాబట్టి ఈ వరాహ రూపం పాట పాడారు సాయి విఘ్నేష్ అని. ఆ అబ్బాయి మామూలుగా కర్ణాటక సంగీత విద్వాంసుడు. అతను ఇవాళ సాయంత్రం వచ్చి ఈ కచేరీ కార్యక్రమం జరుగుతుంది ఐదు గంటలకి. అలాగే రాఘవాచార్య గారు హైదరాబాద్ బ్రదర్స్ ఆ గురువు గారు కానీ, అలాగే సుధీర్ శర్మ గారు వచ్చిన తర్వాత మిగతా కచేరీ కార్యక్రమాలు కూడా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. ఆ మూడు రోజుల్లో కూడా కొన్ని సంగీత కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా గ్రూప్లో ఉంటూ వివరాలని కూడా వస్తాయి కాబట్టి ఆ గ్రూప్ను ఫాలో అవుతూ ఉండండి. గత మూడు సంవత్సరాలుగా కూడా ఇక్కడ varahi సన్నిధిగా అమ్మవారిది ఇక్కడ ఉంది. ఈ వ్యవస్థ అంతా కూడా అందరికీ వచ్చిన వారికి తెలుసు. varahi అమ్మవారి సన్నిధిగా ఇక్కడ మనం పేరు పెట్టడం జరిగింది. మీరు గూగుల్లో కొట్టినా శ్రీ varahi సన్నిధి అంటే వస్తుంది. కానీ ఇప్పుడు ప్రత్యంగిర అమ్మవారు కూడా వచ్చారు కాబట్టి మొన్న పాడ్యం నుంచి అంటే దేవీ శరన్నవరాత్రులు మించిన ఉత్సవం లేదంటే విజయదశమితో ఏ పని చేసినా మనం అది విజయంగా ఉంటుంది కాబట్టి మొన్న పాడ్యం నుంచి కూడా ప్రత్యంగిర varahi ప్రత్యంగిర సన్నిధిగా ఇక్కడ మార్చి అమ్మవారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం దేవాలయ నిర్మాణం జరుగుతుంది, అది అందరికీ కూడా తెలుసు. ఆ ఆలయంలో మనకి varahi అమ్మవారు, ప్రత్యంగిర, కాలభైరవుడు, గణపతి ఈ నాలుగు దేవతలు కూడా ఉంటారు. అందుకే అమ్మవారి ఉత్సవమూర్తిని కూడా మనం తెచ్చి దానికి జపము పూజా కార్యక్రమాన్ని కూడా ముందుగా జరగడానికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ నవరాత్రుల నుంచి మన ఈ యొక్క సన్నిధి శ్రీ varahi ప్రత్యంగిర సన్నిధిగా ఉంటుంది. అందరూ కూడా గమనించండి. కాబట్టి అందరూ కూడా భక్తులు పాల్గొనండి. చండీ హోమంలో పాల్గొనొచ్చు, ప్రత్యంగిర హోమంలో పాల్గొనొచ్చు. అలాగే తొమ్మిదవ తారీఖు varahi హోమం జరుగుతుంది. అందరూ కూడా జరిగేటువంటి విశేషమైన హోమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. చండీ అంటే మనకి ప్రతి మంత్రములో కూడా చండీ సప్తశతి, మనం ఏ పూజలు చేసినా ఏ హోమాలు చేసినా వేద మంత్రములకి మాత్రమే లేదా బీజాక్షర మూల మంత్రాలకి మాత్రమే మనం హోమాలు అవన్నీ కూడా చేస్తాం. వేదం ఆధారంగా ఆ వేద మంత్రములకు మాత్రమే మనం హోమం ఉంటుంది. స్తోత్రములకి ఎక్కడా మనం హోమం చేయం. లలిత కానీ లేదా ఏదైనా సరే స్తోత్రాలు మనం అన్నీ కూడా పారాయణ చేసుకోవడం చదువుకోవడం జరుగుతుంది. కానీ దేవీ భాగవతంలో చెప్పబడినటువంటి ఈ సప్తశతి అంటారంటే ఏడు వందల శ్లోకములు అమ్మవారి గురించి, అమ్మవారి ఉద్భవం గురించి, అమ్మవారి ఆవిర్భావం గురించి, అలాగే రాక్షస సంహారం గురించి ఒక్కొక్క రూపం ఏ ఏ సందర్భంలో ఎలా ఉద్భవించింది అనేటువంటిది మొత్తం అంతా కూడా ఆ చండీ సప్తశతి. అంటే అది స్తోత్రమైనప్పటికీ ప్రతి ప్రతి శ్లోకంతో జుహుయాత్ పాయసం తిరసర్పిష అంటే ఆ ప్రతి శ్లోకములో కూడా ఒక్కొక్క బీజాక్షరం ఉంటుందట. అందుకే దాన్ని ఏడు వందల మంత్రములుగా మనకి ఋషులు చెప్పారు. అది శ్లోకమైనప్పటికీ అందులో బీజాక్షరం అంతర్గతంగా ఉంటుంది. చాలా విశేషమైన శక్తి కలిగినటువంటి ఆ చండీ హోమ మంత్రముల ద్వారా, ఆ శ్లోకముల ద్వారా అమ్మవారికి ప్రతి శ్లోకంతు జుహుయాత్ పాయసం తిలసర్పిష, అమ్మవారికి ప్రీతికరమైన పాయసము అలాగే నువ్వులు నెయ్యి కలిపి అమ్మవారికి ఏడు వందల మార్లు ఆ స్వాహాకారం చెప్తూ పదమూడు అధ్యాయాలుగా అమ్మవారి యొక్క చరిత్ర మూడు భాగాలుగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అలాగే అందులో varahi అమ్మవారి ఆవిర్భావం కానీ, మహాకాళి అమ్మవారి ఆవిర్భావం కానీ, ఇవన్నీ కూడా అమ్మవారు యుద్ధ సమయంలో చండముండుల్ని, రక్తబీజుల్ని, అలాగే శుంభ నిశుంభుల్ని వీళ్ళందరినీ కూడా సంహరించినటువంటి విధానం అంతా కూడా విశేషమైనటువంటి అమ్మవారి మాహాత్మ్యము అంటారు దాన్ని. చాలా విశేషమైన చరిత్ర. కాబట్టి అటువంటి చండీ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఇక్కడ పారాయణ చేసి నవచండీ యాగం అంటారు దాన్ని. ఆఖరి రోజు మనం హోమం చేసుకొని పూర్ణాహుతి చేస్తాం. కాబట్టి అటువంటి విశేషమైన చండీ హోమంలో అందరికీ కూడా తెలిసిందే ఇది. ఎందుకంటే లోకంలో కలియుగంలో కలవు చండీ వినాయక అంటే ఈ చండీకి శీఘ్రంగా ఇచ్చేటువంటి శక్తి, ఫలితాన్ని ఇచ్చేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మనం వింటూనే ఉంటాం చండీ యాగం అని, ఐదు చండీ, సహస్ర చండీ, లక్ష చండీ, నవచండీ, అలా చండీ విధానాలు అనేకం ఉన్నాయి. అందులో మనం యథానుసారంగా మనం నవచండీ ఇక్కడ మనం చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని ఆ రోజు చండీ హోమంలో ఎవరన్నా పాల్గొనాలంటే కింద నెంబర్ ఇస్తాం, అర్చక స్వామి సంప్రదించి అందరూ పాల్గొనొచ్చు. ఆ మూడు రోజులు హోమాల్లో పాల్గొనాలంటే రుసుము చెల్లించి అందరూ కూడా గోత్రామాల్లో varahi ప్రత్యంగిర చండీ హోమంలో పాల్గొని పూర్ణాహుతిలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకోండి. పదకొండవ తారీఖు ఉదయం పది గంటలకి చండీ హోమము, మహాపూర్ణాహుతి, అమ్మవారి తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనం అందరికి కూడా జరుగుతుంది. మంగళం మహతు. లోకా సమస్త సుఖినో భవంతు.